Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎగ్జామ్స్ టైంలో చదువుకున్నది గుర్తుంచుకోవడం ఎలా అనే అంశంపై మాట్లాడబోతున్నాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. ఏ రోజు పాఠం ఆ రోజు చదువుకున్న విద్యార్థికి పరీక్ష తేదీ నాటికి ఎలాంటి భయాలు ఉండవు. అయితే ఇది అన్ని సందర్భాల్లోనూ సాధ్యం కాదు. కొన్ని అంశాలు తరగతి గదిలో నేర్చుకోనివి కూడా ఉంటాయి. పత్రికల్లో చదివినవి, లైబ్రరీ పుస్తకంలో చదివినవి ఉంటాయి. పుస్తకంలో చదివిన ప్రతి అంశానికి నోట్స్ రాసుకోవడం మంచి లక్షణం. పత్రికల క్లిప్పింగ్లను నోట్స్లో అతికించుకోవచ్చు. విద్యా సంవత్సరం మొదలైన నాటి నుంచి పరీక్ష తేదీ సమీపించే వరకు విస్తృతమైన సమాచారం మన వద్ద ఉంటుంది. అదంతా మొదటి నుంచి క్రమ పద్ధతిలో నోట్స్ రూపంలో భద్రపరుచుకున్న వారికి పర్వాలేదు. అప్పుడప్పుడు పునశ్చరణ చేసిన వారికి పర్వాలేదు. పరీక్షల ముందు హడావుడిగా పుస్తకాలు దులిపే వారికే వస్తుంది తంట. మానవ మేధస్సులో లక్షల కొద్ది పదాలతో కూడిన సమాచారం నిక్షిప్తమై ఉంటుంది. అయితే అదంతా ఒక క్రమ పద్ధతిలో ఉండాలని లేదు. దాన్ని మనకు కావలసిన సమయంలో కావలసిన రూపంలో బయటకు తీసుకురాలేం. అందుకే పునశ్చరణ అవసరం. పునశ్చరణ మొదటిసారి చేయడానికి రెండోసారి చేయడానికి మధ్య తేడా ఉంటుంది. పాఠమంతా కూలంకషంగా చదివిన కొద్ది రోజుల తర్వాత మొదటిసారి పునశ్చరణ చేస్తాం. రెండోసారి నుంచి పాఠం అంతటినీ చదవాల్సిన పని లేదు. ముఖ్యమైన సాంకేతికమైన పదాలను మాత్రమే వల్లవేసుకుంటే సరిపోతుంది. పక్కాగా రాసుకోవడం ద్వారా వేగంగా పునశ్చరణ చేయవచ్చు. ప్రతి పాఠ్యాంశాన్ని వారానికి ఒకసారి, నెలకొకసారి చొప్పున పునశ్చరణ చేయడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు చదువుకునే సమయంలో మొదటి లేదా చివరి పావుగంటను రివైజ్ కోసం కేటాయించండి. కొండలా కోర్సులు పెరిగిపోయాయి, ఎంతకీ తరక్కపోవడం ఎంతటి వారికైనా ఎప్పుడో ఒకసారి అనుభవమే. అయితే మూల కారణాన్ని కనుగొనండి. కారణాలు బహుశా ఇలా ఉంటాయి. తొందరగా చదవడం మొదలు పెట్టకపోవడం వల్ల, ఫలానా సబ్జెక్టులో మనకు అభిరుచి లేకపోవడం వల్ల, అనవసరమైన విషయాలకు సమయాన్ని వృధా చేసుకోవడం వల్ల. ఇది కాకుండా మిమ్మల్ని చదువు జోలికి పోనివ్వకుండా ఆపుతున్న బలమైన కారణం. వీటిలో మూల కారణం ఏంటో గ్రహించండి. అక్కడి నుండి నరుక్కురండి. మీ ప్రస్తుత సమస్యకు కారణమైన అంశాన్ని మీరు ఎలా అధిగమించగలరో మీ దగ్గర ఉపాయాలన్నింటినీ ఆలోచించండి. పాత సిలబస్ అంతటిని మీరు ఎన్ని రోజుల్లో ఏ విధంగా చదివి పూర్తి చేయాలనుకుంటున్నారో ఒక కాగితంపై రాయండి. మంచి పరిష్కార మార్గాన్ని ఎంపిక చేసుకోండి. ఆ మార్గాన్ని ఒక ప్లకార్డుపై రాసి మీ చదువుల బల్లపై ఉంచుకోండి. దాన్ని నిజాయితీగా పాటించండి. చదవకుండా, పునశ్చరణ చేయకుండా విడిచిపెట్టిన సిలబస్కు సరైన సమయాన్ని కేటాయించండి. ఈ క్రమంలో ప్రస్తుత సెమిస్టర్లోని సిలబస్ను మిస్ కాకుండా చూసుకోండి. వేగవంతమైన పునశ్చరణకు మ్యాపింగ్ విధానాన్ని పాటించండి. గుర్తుంచుకోవాల్సిన సాంకేతిక పదాలను అధ్యాయాల ద్వారా ఒక్క కాగితంపై రాసుకొని మననం చేయండి. సాగుతున్నన్ని రోజులు ఆ కాగితాన్ని మీ జేబులో ఉంచుకోండి. అనిపించే అధ్యయనాలను గట్టిగా చదవండి. ఆడియో ఫైల్గా భద్రపరచండి. కళ్ళు మూసుకొని చక్కగా వినండి. వేసవి సెలవుల్లో కొన్ని శిక్షణాలయాలు పునశ్చరణ తరగతులను నిర్వహిస్తాయి. పై తరగతుల్లో మీరు చదవబోయే వాటికి ఇక్కడ నేర్చుకునే కోర్సులు దోహదం చేస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.